TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం amalapuram KIMS వైద్య కళాశాల క్రీడా ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ పురోహిత క్రికెట్ టోర్నమెంట్ పోటీలు హోరాహోరీగా జరుగుతున్నాయి. పురోహితులు గండికోట సాయి, ఉపద్రష్ట మహేంద్ర, పోచినపెద్ది అక్షయ్ ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి వేద పండితులు, పురోహితులు, అర్చకులతో కూడిన 20 జట్లు ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ, నిత్యం దైవ సన్నిధిలో గడుపుతూ జనహితాన్ని కోరుతూ పూజాధికారులు నిర్వహించే తమకు ఆట విడుపుగా ఉండడం కోసం తమ పెద్దలు ఈ టోర్నమెంట్ను ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. గత 14 సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ పోటీలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని తెలిపారు. కోనసీమలో ఈ పోటీలు తొలిసారిగా నిర్వహిస్తున్నామని వెల్లడించారు. బ్రాహ్మణుల్లో ఐక్యత పెంపొందించుకోవడానికి ఈ పోటీలు దోహదపడుతున్నాయని అన్నారు. ఈ నెల 30వ తేదీ వరకు సెమీఫైనల్స్ జరుగుతాయని, ఫిబ్రవరి 2న ఫైనల్స్ నిర్వహిస్తామని అన్నారు. టోర్నమెంట్లో విజేతగా నిలిచిన జట్టుకు ట్రోఫీతో పాటుగా 50,000 రూపాయల నగదు బహుమతి, రన్నరప్ జట్టుకు 30,000 రూపాయల నగదు బహుమతి, ట్రోఫీ అందజేస్తామన్నారు. సెమీస్ విజేతలకు 10,000 రూపాయల నగదు బహుమతి, best batsmen, bowler, man of the series విభాగాల్లో ఒక్కొక్కరికి 5,000 రూపాయల నగదు బహుమతిని అందజేస్తామని తెలియజేశారు.
పురహితాన్ని కోరుతూ ఉండేటువంటి బ్రాహ్మణులు నిత్యము కూడా దైవారాధనలో నిమగ్నులై ఉంటారు. కావున వారికి క్రీడాస్ఫూర్తిని నెలకొల్పేటువంటి దిశగా వివిధ ప్రాంతాల్లో బ్రాహ్మణ పురోహిత క్రికెట్ టోర్నమెంట్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతోంది. అలాగే విజయవాడలో, రాజమండ్రిలో, అలాగే కాకినాడ, ఖమ్మం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా నిర్వహించడం జరుగుతోంది. అలాగే మొట్టమొదటిసారిగా ప్రప్రథమంగా amalapuram పట్టణంలో, కోనసీమ జిల్లాలో మన కిమ్స్ గ్రౌండ్ నందు, కిమ్స్ కాలేజ్ గ్రౌండ్ నందు ఈ యొక్క బ్రాహ్మణ పురోహిత క్రికెట్ టోర్నమెంట్ అనేటువంటిది నిర్వహించడం ప్రప్రథమంగా జరిగింది. ఇందులో విజయవాడ, నూజివీడు, ఖమ్మం, వరంగల్, అలాగే హైదరాబాద్, అటు గుంటూరు, అలాగే ఇటు విజయనగరం, వైజాగ్, కాకినాడ, రాజోలు ఈ యొక్క ప్రాంతాల నుంచి బ్రాహ్మణులు పురోహితులు తరలివచ్చి ఈ యొక్క బ్రాహ్మణ పురోహిత క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని వారి వారి ప్రోత్సాహాన్ని అందిస్తూ వారి వారి క్రీడా స్ఫూర్తిని ఇక్కడ నెలకొల్పుతూ వారి ప్రతిభని ఇక్కడ చాటుతూ ఈ యొక్క amalapuram kims గ్రౌండ్ నందు ఈ యొక్క బ్రాహ్మణ పురోహిత క్రికెట్ టోర్నమెంట్ అనేటువంటిది జరుగుతూ ఉంది. కావున బ్రాహ్మణులు పురోహితులు అందరూ కూడా ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో ఇలా రాష్ట్ర స్థాయిలో పాల్గొనడం వల్ల అందరికీ కూడా సమూహం ఏర్పడి అందరిలో కూడా చైతన్యం వచ్చి ఐక్యత అనేటువంటిది ఏర్పడడం జరుగుతుంది అని చెప్పి ఈ యొక్క ప్రప్రథమంగా ఈ యొక్క టోర్నమెంట్ అనేటువంటిది పెట్టడం జరిగింది. కావున ఈ యొక్క మాకు సహకరించినటువంటి కిమ్స్ కాలేజ్ వ్యవస్థాపకులు అయినటువంటి మన చైతన్యరాజు గారు, అలాగే బ్రాహ్మణ భోజనాల నిమిత్తమార్థమై నేనున్నాను, మీకు ఎటువంటి సౌకర్యాలు కావాలన్నా కానీ నన్ను ఆశ్రయించండి అనేటువంటి మాకు సౌకర్యం ఇచ్చినటువంటి మెట్రోకమ్ అధినేత నందబ వెంకటేశ్వరరావు గారు, అలాగే amalapuramలో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ కూడా మాకు సహకరించి ఈ యొక్క బ్రాహ్మణ క్రికెట్ టోర్నమెంట్ అనేటువంటిది నిర్వహించడానికి మమ్మల్ని ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలండి. అందరికీ కూడా నమస్కారం.
రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ పురోహిత క్రికెట్ టోర్నమెంటు నిర్వహించడానికి గల కారణాలు ఏమిటయ్యా అంటే, మేము ప్రతినిత్యము కూడా ప్రతి బ్రాహ్మణుడు కూడా వారి వారి గ్రామంలో పౌరోహిత్య వృత్తిని ఆచరిస్తూ ఆ గ్రామంలోనే ఉండడం వలన వాళ్ళకు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఏదైనా వారికి ఆట విడుపు ఉండాలని ఈ రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ పురోహిత క్రికెట్ టోర్నమెంట్ని మా పెద్దలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ 2024 మన amalapuram గ్రామంలో నిర్వహిస్తున్నాము. అందులో ప్రతి బ్రాహ్మణం కూడా కలుస్తుండడం వలన మాలో మాకు తెలియనటువంటి నూతన ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని పరుస్తూ స్నేహపూర్వకంగా వాతావరణంతో కూడుకుని ఎక్కడెక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులందరం కూడా కలుస్తూ వారి వారి సాధక బాధలన్నీ కూడా తెలుసుకుంటూ వారితో కలుస్తూ ఉండడం వలన మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో వచ్చేటువంటి టీములు ప్రతివీ కూడా అందరం కూడా కలుసుకోవడం వలన మాకు ఉండేటువంటి కాస్త ఉపశాంతిని కలిగిస్తుంది. ఈ సంవత్సరం amalapuram గ్రామంలో పెట్టారు. ఇక్కడికి చాలా టీములు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా అన్నయ్య బాగున్నావా, తమ్ముడు బాగున్నావా అనేటువంటి పలకరింపులతోటి చాలా మాకు ఆనందాన్ని ఇస్తోంది. అందులో భాగంగానే ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదములు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.